పాండురంగడు నిలిచినటువంటి క్షేత్రానికి ఈశాన్యమున కుండల తీర్థము ఉన్నది అని పరమేశ్వరుడు చెప్పినాడు. ఆ కుండల తీర్థంలో అశ్వత్థ రూపమున నారసింహుడు ఉన్నాడు అని చెప్పినాడు. ఇక మనం మన చెన్నూరులో వెలుస్తున్నటువంటి పాండురంగనికి ఈశాన్య దిక్కున ఏమున్నదో గమనిద్దాం. మన చెన్నూరు నందు గోదావరి నది 5 కోసులు దాదాపుగా 15 కిలోమీటర్లు ఉత్తరమున ప్రవహించి మళ్ళీ తూర్పుకు ప్రవహిస్తుంది. ఉత్తరమున ప్రవహిస్తూ అక్కిపెల్లి దగ్గర నరసింహస్వామి ఉన్నాడు. చెన్నూరు భౌగోళిక పటము గనక భారతదేశ పటంలో మనం గమనిస్తే అక్కిపెల్లి అనేది మన చెన్నూరుకు ఏ దిశన వస్తుందో గనక చూస్తే అది పూర్తిగా మనకు ఈశాన్య దిక్కున చెన్నూరుకు ఈశాన్యంలోనే కనిపిస్తుంది. కాబట్టి మన దగ్గర వెలుస్తున్నటువంటి పాండురంగ స్వామి విఠలుడు పూర్తిగా పంఢరీపురమునకు సమానమైన ప్రాశస్త్యముతోనే వెలుస్తున్నాడు. అదియు కాకుండా ఇంగ్లీష్లో నార్త్ ఈస్ట్ మనం ఈశాన్యం అంటాం. భారతదేశ పటంలో చెన్నూరుకు నార్త్ ఈస్ట్గా అక్కిపెల్లి నరసింహస్వామి బండ ఉన్నది. అక్కడ నరసింహస్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. పండరిపురంలోనూ అక్కడ చంద్రభాగా నది అంటే భీమా నది, మనకు గోదావరి నది కూడా పటంలో గనక గమనిస్తే చెన్నూరు పరివాహక ప్రాంతంలో అర్ధచంద్రాకారముగానే ప్రవహిస్తుంది. కొంత దూరం ఉత్తరం, మరి కొంత దూరం తరువాత తూర్పు ప్రవహించడం అంటే నేను మీకు భౌగోళిక పటం మ్యాప్ను ఇక్కడ ఇచ్చినాను. అది గమనిస్తే చెన్నూరు పాండురంగని దేవాలయానికి ఈశాన్యమున అక్కిపల్లి నరసింహస్వామి వెలిసి ఉన్నారు. ఎలానైతే స్కంద పురాణంలో పంఢరీపురానికి ఈశాన్యంలో నరసింహస్వామి అశ్వత్థ రూపంలో ఉన్నారని చెప్పినారో మనకును అదే ప్రాశస్త్యంతో అక్కిపల్లి నరసింహస్వామి ఉన్నారు. అదేవిధంగా మనం స్కంద పురాణంలో చెప్పింది గనక జాగ్రత్తగా గమనిస్తే ఏం తెలుస్తుందంటే, తూర్పు దిక్కున సరస్వతి లోగిలి ఉన్నట్టు మనకు తెలుస్తున్నది. ఇక్కడ పంఢరీపురానికి 4 లోగిళ్ళు లోవాకిళ్ళు అని, తూర్పు వాకిట సరస్వతియు అని మనం విని ఉన్నాం. మనం గనక గమనిస్తే గోదావరి నదికి ఈ ఒడ్డున మనము ఉంటే గోదావరి నది ఉత్తరంగా ప్రవహించి చివరకు మళ్ళీ తూర్పు దిశగా మళ్ళీ అక్కడ కాళేశ్వరం మహాపుణ్యక్షేత్రం. కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమం ఉన్నట్టు మనం విని ఉన్నాం. ప్రాణహిత గోదావరి, అక్కడ సరస్వతీ నది అంతర్వాహిని. పటంలో కనుక చూసుకుంటే మనకు పాండురంగస్వామి దేవాలయానికి తూర్పు దిశగానే భారతదేశ పటంలో సరస్వతీ నది ప్రవహిస్తుంది. ఈశాన్యంలో మనకు అక్కిపల్లి నరసింహుల బండ నరసింహస్వామి ఉన్నారు. ఇక చెన్నూరు పట్టణంలో గోదావరి ఒడ్డుకు మనం కనుక వచ్చి చూస్తే పడమటి భాగంలో మహాంకాళి దేవాలయం మనకు వస్తుంది. ఊర్లోంచి మనం గోదావరికి మనం కాలిబాటన కానీ లేకపోతే ఏ వాహనంలో వచ్చినా ఊరి చివర మనకు మహంకాళి ఆలయం కనిపిస్తుంది. ఆ మహంకాళి ఆలయం ఎక్కడ ఉంది అంటే మనకు ఇక్కడ వెలిసినటువంటి పాండురంగ స్వామికి పడమటి దిక్కున ఉన్నది. ఈ విధంగా మన ఊర్లో వెలుస్తున్నటువంటి శ్రీ రుక్మావిఠలులకు అంతే ప్రాశస్త్యము ఉన్నది అని తెలపటానికి నేను చేసే ప్రయత్నంలో భాగంగా మంచిర్యాల జిల్లా టోపోగ్రఫీ మ్యాప్ను ఉంచుతున్నాను. అదేవిధంగా కాళేశ్వరం మ్యాప్ను కూడా ఉంచుతున్నాను. భక్తులు గమనించగలరని మనవి.